Visakhapatnam Telugu Desam party parliamentary కార్యదర్శిగా కృష్ణ గారు మరియు ఇతర కార్యవర్గాల సభ్యుల ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. విశాఖ నగరం తెలుగుదేశం పార్టీకి మంచి అనుబంధం. రెండు వేల పంతొమ్మిది కష్టకాలంలో కూడా రాష్ట్రమంతా తెలుగుదేశం పార్టీ వ్యతిరేకంగా వచ్చినప్పటికి కూడాను నాలుగు శాసనసభ్యుల నగరంలో తెలుగుదేశం పార్టీకి అందించినటువంటి తెలుగుదేశం పార్టీకి అందించిన నగరవాసులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిన్న కూడా ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఎన్డీఏ సభ్య కూటమి శాసనసభ్యులందరినీ గెలిపించారు. ముఖ్యమంత్రి గారు నేను ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చే సందర్భాల్లో మాట్లాడుతూ విశాఖ నగరం ప్రజలు చాలా మంచివాళ్ళు, ఈ నగరం అంటే ప్రత్యేకత అభిమానం ఉందని కూడా చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. లోకేష్ గారు అయితే ఇక్కడ పరిశ్రమలు తీసుకొచ్చేదానికి చాలా వారి యొక్క కృషి అనేది కూడా మనం ప్రశంసనీయం. మొన్న విశాఖ సమ్మిట్ జరిగిన, యోగాంధ్ర జరిగిన ఇవన్నీ కూడా విశాఖ నగరం మీద నా అభిమానాన్ని తెలియజేస్తున్నాయి. ప్రధానమంత్రి గారి సభలు ఇక్కడ రెండుసార్లు జరిగాయి. దాంతోపాటు ఇక్కడ విశాఖ ఎకనామిక్ రీజియన్ ఏర్పాటు చేయడంలో కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో పాటు ముఖ్యమంత్రి గారి చొరవతో ఈ విశాఖ కేంద్రంగా శ్రీకాకుళం నుంచి రాజమండ్రి వరకు కూడా ఎకనామిక్ రీజియన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నికల సమయంలో చెప్పినటువంటి సూపర్ సిక్స్తో పాటు అభివృద్ధిని తీసుకొని వస్తున్నాం, సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాం. ఈ విశాఖ ప్రాంతాన్ని ఒక గ్లోబల్ సిటీగా, ఈ విశాఖపట్నం ఒక టూరిస్ట్ డెస్టినేషన్గా, ఈ విశాఖపట్నంలో మంచి ఇండస్ట్రియల్ జోన్గా ఉత్తరాంధ్రలో ఏర్పాటు చేసేందుకు మా ప్రభుత్వం తెలుగుదేశం, అదేవిధంగా జనసేన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వం సహకారంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసినటువంటి అధ్యక్షులు వారందరికీ కూడా భవిష్యత్తులో ఈ నగరంలో జరిగే ఎన్నికల్లో కావచ్చు, ఎప్పుడైనా కానీ తెలుగుదేశం పూర్తి స్థాయిలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలిచే విధంగా మీ యొక్క సహకారం పనితీరు ఉండాలని చెప్పి వాళ్ళకి నేను దిశానిర్దేశం చేయడం జరిగిందండి. ఈ రోజున మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇంతకుముందు పద్నాలుగు పంతొమ్మిదిలో మేము చేసినటువంటి ప్రభుత్వ అభివృద్ధిలో గత ప్రభుత్వం పూర్తి స్థాయిలో విధ్వంసాలు సృష్టించడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో కంటిన్యూస్గా గవర్నమెంట్ ఉండాల్సిన అవసరం ఉంది అనేది ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మళ్ళా కూడాను రెండు రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం మంచి చేస్తున్నాం, అభివృద్ధి తీసుకొస్తున్నాం. పోలవరం ఎడవ కాలువ నీళ్లు ఇప్పుడు మనం అనకాపల్లి వరకు తీసుకురావడం జరిగింది. అదే లాస్ట్ టైం మన గవర్నమెంట్ ఉంటే శ్రీకాకుళం వరకు వెళ్ళేటువంటి పరిస్థితి, అమరావతి పూర్తయ్యేది, పోలవరం పూర్తయ్యేటువంటి పరిస్థితులు. ఇలాంటి పరిస్థితులే కాకుండా ఈ ప్రాంతాల్లో పూర్తిగా అభివృద్ధి ఎకనామికల్గా డెవలప్మెంట్ కూడా జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ వెనుకబాటుతనానికి కారణం గతంలో వచ్చినటువంటి ఆ గత ప్రభుత్వం యొక్క అరాచకాలే కారణం అని చెప్తున్నాం.
ఇటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ పక్షాలైనటువంటి జనసేన, బీజేపీ మధ్య సమన్వయం కూడా అవసరం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను కార్యకర్తలకి తెలియజేయడం జరిగిందండి.
సార్, ఇది ప్రతిపక్ష నాయకుడు పాదయాత్ర మొదలు పెడతా అంటున్నారు, మరోవైపు క్రెడిట్
అంటే చిన్నపిల్లలు ఒక మాట మాట్లాడేవాళ్ళు, ఏదైనా అర్థం నువ్వెన్ని అనుకున్నా నీకన్నా ఒకటి ఎక్కువ అని కూడా మనందరం కూడా చూస్తుంటాం స్టేజ్లో. చోరీ అంటే నీకన్నా పెద్ద చోరీ ఎవరు లేరు. తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లక్ష కోట్ల దోపిడీ చేయటం, అది మనం ఆ రోజు మన రాజ మా మైనింగ్ అనేది ఇవన్నీ కూడా మీరు చేసినటువంటి చోరీ. ఆర్థిక నేరాలు ఇప్పటికీ వెంటాడుతూ ఉన్నాయి. గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని కోర్టుకు వెళ్లకుండా వాయిదాలు వేసుకుని గడుపుకొచ్చాం. అదేవిధంగా తల్లికి చెల్లికి అన్యాయం చేసి చెల్లి ఆస్తిని కొట్టేయాలని చూసింది నువ్వు కాదా? బాబాయ్ హత్య చేసుకుంటా పోయి అక్కడ ఉన్నటువంటి దానిలో కూడా ఆస్తికి చోరీ చేయబోయావు. అదేవిధంగా బాబాయ్ కాకుండా ఎంపీ సీట్ను లాగేసుకుంది నువ్వు కాదా? కుటుంబ సభ్యులు కూడా న్యాయం చేయకుండా చేసిన వ్యక్తి ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. అంటే నీకు విశాఖపట్నంలో కూడా ఎన్నో భూములు, ఎన్నో దోపిడీలు నువ్వు నీ అనుయాయులు చేసింది వాస్తవం కాదా? ఇంకా నీకు ఈ దొంగే దొంగ అనే సామెతలో పెద్దలు ఎలా చెప్పారో కానీ అది అక్షరాల నీకు సూటబుల్ అనే వర్డ్ అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఇక్కడ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తన సుదీర్ఘ అనుభవం నిన్న నగరిలో చెప్పారు. ఇంకొక రెండు సంవత్సరాల్లో నేను యాభై సంవత్సరాల రాజకీయ జీవితం చిత్తూరులో మొదలుపెట్టానని చెప్తున్నారు. అంటే ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఒక నిబద్ధత, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా వచ్చారు. ఇలాంటి వ్యక్తి ఒక సుపరిపాలన అందిస్తుంటే నిన్ను ఐదేళ్ళు భరించలేక ప్రజలు ఒక స్పష్టమైనది భారతదేశ రా మన రాష్ట్రంలో ఇంత దా గొప్పగా ప్రతిపక్షం కూడా అనే స్థాయి లేకుండా తీర్పిచ్చినటువంటి సంఘటన లేకుండా చేశారంటే నీ యొక్క అసమర్థ పరిపాలన ప్రజలు చేయని చిత్కరించారు, తిరస్కరించారు. ఈరోజు నువ్వు మాకు మకిలీ అంటకట్టాల ప్రయత్నం చేస్తున్నావు, అది ప్రజలు గమనిస్తున్నారు. అదంతా నీ పరిస్థితిని నువ్వు రిఫ్లెక్ట్ చేసుకుంటున్నావు అని చెప్పి నేను అంటున్నానండి.
పాదయాత్ర స్వాగతిస్తారా సార్? పది మళ్ళీ తిరిగి మరోసారి స్వా- పాదయాత్ర అంటున్నారు.
అంటే మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తామండి. మీరు చూశారు, విశాఖపట్నానికి మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్లో వస్తే ఎంత యాగీ చేసింది మీరు చూశారు. పవన్ కళ్యాణ్ గారు హోటల్కి వస్తే రచ్చ చేసింది మీరు చూశారు, నిర్బంధించడం. మేము అలా చేయటంలా. నువ్వు పాదయాత్ర అంటే పరామర్శలు అంటే మేము మిమ్మల్ని ఎలో చేస్తున్నాం, ప్రజాస్వామ్యాన్ని మేము గౌరవిస్తున్నాం. దాన్ని కూడా మీరు దుర్వినియోగపరుచుకునే విధంగా ప్రవర్తిస్తున్నారు. ఏది ఏమైనప్పుడు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ పా రాజ్యాంగాన్ని మేము గౌరవిస్తున్నాము. ఆ రాజ్యాంగాన్ని ప్రజల యొక్క హక్కుల్ని కాపాడుతున్నాం. మీలాగా నాకు ప్రతిపక్ష హోదా రాలేదు, మీరు ఇస్తే వస్తారంటారు. అది మేము ఇచ్చేది కాదు. అసెంబ్లీలో మీరే మాట్లాడారు, చంద్రబాబు నాయుడు దగ్గర ఇప్పుడు నలుగురు లాగే ఇంకొక నలుగురు లాగేస్తే ప్రతిపక్ష హోదా పోయిద్దని. అన్నీ తెలిసిన వ్యక్తివి, నీ యొక్క మానసిక పరిస్థితి బాగలేదేమో ఈరోజు నువ్వు డిమాండ్ చేసే పరిస్థితి. నీకు స్వేచ్ఛ ఉంది, కానీ ఎక్కడైనా చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తే చట్టం తన పని తాను చేసుకోపోతుంది.
చట్ట ప్రకారంగా చేస్తారు. మా యువ నాయకులు లోకేష్ గారి పాదయాత్ర మీరు అందరూ చూశారు. ఆయన చేతిలో ఒక ఎర్రటి పుస్తకం, అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టి గారు రాసించిన రాజ్యాంగాన్ని పెట్టుకొని ఆ రాజ్యాంగంలో హక్కులను చూసుకుంటూ నేను చట్ట ప్రకారమే రా మేము పాదయాత్ర చేసామన్నారు. మాట్లాడే మైక్ లాగేసుకున్నారు, డయాస్ లేకపోతే స్టూల్ వేస్తే స్టూల్ లాగేశారు, ఒక పంచలోకి వెళ్ళి మాట్లాడితే కాబట్టి ఆ ఇంటి వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇంత చేస్తే అలాంటి తప్పుడు పనులు మేము చేయకుండా మిమ్మల్ని వదిలేస్తే రఫా రఫా అంటారు. మా ప్రాంతంలో వచ్చారు, మీ కారు కింద మనిషి చనిపోతే ఆ వీడియోలో చూసుకొచ్చి మేమే చంపేసామని మాట్లాడుతారు. అంటే వాళ్ళు చేసే ప్రతి తప్పుడు పని ఎదుటి వాళ్ళకి మకిలీ చేసేటువంటి పరిస్థితులు వాళ్ళు ఉన్నారు. మేమైతే చట్ట ప్రకారంగా వెళ్తున్నాం. మేము ఎలాంటి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు లేవు. మేము రాజ్యాంగాన్ని చెప్పినటువంటి మా మేనిఫెస్టోని, సంక్షేమాన్ని, అభివృద్ధికి కట్టుబడి ముందుకెళ్తున్నామండి. ఓకే, thank you అండి.